స్తుతి భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. వెంకటేశ్వర స్వామి సంస్తుతి మత్తేభవృత్త పద్యములో స్వీయ రచనా పఠనము. దరహాసానన వెంకటేశ్వర విభో ధన్యంబగున్ జన్మ నిన్ కరుణావార్నిధి కాంచగా తిరుమలన్ కైవల్య సంధాయక పరమాత్మా పరమాప్తబంధు సురసేవ్యా శ్రీనివాస హరీ ధరణిన్ భక్తులకి వెదిక్కు భవమున్ దాటింప నారాయణ. దరహాసము చెందే మోముతో ప్రకాశించే శ్రీ వెంకటేశ్వర కరుణార్ద్రాత్మక తిరుమలలో నిన్ను దర్శించిన జన్మధన్యమగును. భవసముద్రమును దాటించుటకు నీవే దిక్కు ఈ భూమిలో. సర్వదా నన్ను రక్షించమని ప్రార్థించుచున్నాను. నమో వెంకటేశాయ. స్వస్తి. శ్రీ వెంకటేశ్వర స్వామి సంస్తుతి శార్దూల వృత్త పద్యములో స్వీయ రచనా పఠనము. కాలాతీతుడ వెంకటేశ్వర విభో కైవల్య సంధాయక ఫాలాక్షుండజుడాది దేవతలు సంభావింత్రునిన్ శ్రీహరి కేలున్మూర్తును భక్తి నిత్యమును నీకేలందజేయంగ నీ మ్రోలన్ నిల్చి నుతిల్చు భాగ్యమదబంపు మోదాశ్రులే పారగన్.
మహాలక్ష్మి సంస్తుతి శార్దూల వృత్త పద్యములో స్వీయ రచన పఠనము. క్షీరోదార్ణవ సంభవ శుభకరీ చిద్రూపిణీ మాధవి కారుణ్యాలయ కల్పభూజ వరదా కైవల్య సంధాయిని స్మేరాస్యా హరిహృద్విహారీ శుభగా శ్రేయస్కరీ లక్ష్మి నిన్నారాధింతును భక్తి నిత్యమును నిన్నారాధింతును భక్తి నిత్యమును నన్ కాబంగదే వత్సగన్. ఆ ఆ ఆ ఆ.